ఇప్పుడే కొంతమంది మాట్లాడినప్పుడు కూడా చెప్పారు వివేకానంద రెడ్డి మర్డర్ కూడా ఓసారి ఆందోళన కలుగుతుంది ఎవరికైనా సరే ఒక మర్డర్ జరిగిన తర్వాత ఒక సెన్సేషనల్ మర్డర్ జరిగిన తర్వాత ఆరు మంది సాక్షులు ఆ కేసులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఎలిమినేట్ అయిపోవడం అనేది చనిపోవడం అనేది అదొక ఆవేదన ఆలోచన కలుగుతుంది ఎప్పుడైనా పోలీస్ డిపార్ట్మెంట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఒక సెన్సేషన్ కేసు వచ్చినప్పుడు దాని తర్వాత పరిణామాలన్నిటి కూడా క్షుణ్ణంగా ఎగ్జామిన్ చేసి ఎప్పటికప్పుడు యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది మీరందరూ కూడా ఎందుకంటే ఈ హౌస్లో కూడా అందరూ ఎమ్మెల్యేలు ఉన్నారు నేను అందుకే మొన్న ఒక మాట చెప్పాను నేనే ముఖ్యమంత్రి నేను ముఖ్యమంత్రిగా ఉండి రెండు వేల పంతొమ్మిదిలో వివేకానంది రెడ్డి మర్డర్ జరిగింది తెల్లవారితో వాట్సాప్ మెసేజ్ వచ్చింది మెసేజ్ చేయమని రెడ్డి గుండుపోటుతో చనిపోయాడు ఎలక్షన్ సీజన్ నేను కూడా గుండుపోటు అనుకున్నాను జనరల్గా నాకు ఎప్పుడు ఏ ఆలోచన వచ్చినా ఏ మెసేజ్ వచ్చినా మళ్ళీ నేను స్టడీ చేస్తూ ఉంటాను అలాంటిది నేను కూడా ఎలక్షన్లో ఉండి క్యారీ అయ్యాను నాకు ఒక సీఎంఓ ఉంది ఒక ఇంటెలిజెన్స్ ఉంది ఒక డీజీపీ ఉన్నాడు మా చంద్రరాజు మంత్రి అప్పుడు అందరం ఉన్నాం అందరూ అంటే అందరం ఉండి అర్థం కాలేదు నిజం అనుకున్నాం నమ్మాం అంటే నేరస్తులు ఏ విధంగా ట్రాప్లో పెడతారు అనేదరికి ఇది ఒక ఉదాహరణ దృశ్యం అంతవరకే చెప్తున్నాను నేను ఈరోజు అది అయిన తర్వాత మధ్యాహ్నాలకి బిల్డప్ అయింది సునీత గారు అడిగారు దీన్ని పోస్ట్మార్టం చేయాలని సునీత గారు కానీ పోస్ట్ మార్టం అడగకుండా ఉండుంటే క్రిమేషన్ అయిపోయేది అంటే నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే నేరాలు ఘోరాలు చేసే వ్యక్తుల పట్ల ఏ స్థాయి అయిన వాళ్ళైనా సరే మనం అప్రమత్తంగా ఉండకపోతే మాత్రం మనం న్యాయం చేసినట్టు కాదు మనం కూడా ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుంది ఆ తర్వాత సాయంత్రానికి అధ్యక్ష ఎప్పుడైతే పోస్ట్ మార్టం చేశారో ఏ టీవీలో అయితే గుండుపోటని చెప్పారో వాళ్లే సాయంత్రానికి మాట మార్చేసి ఇంతవరకు మా తండ్రి చనిపోయాడు ఇప్పుడు లేని బిడ్డే కాకుండా చిన్నాన్ను ఉంటే ఆ పెద్ద దిక్కు కూడా లేకుండా పోయిందని చెప్తే ప్రజలు నమ్మించే పరిస్థితికి వచ్చారు రెండో రోజు అధ్యక్ష నా చేతిలో కత్తి పెట్టి నారాసుర రక్త చరిత్ర నేసే పరిస్థితికి వచ్చారు బాధ కదా ఆవేదన కలగదా ఏంటి ఇలాంటి అరాచకాలు చేసి కూడా రాజకీయాలు చేయగలుగుతామనే ధీమా నా జీవితంలో ఒకటే చెప్తాను దశ ఎప్పుడు రాజకీయాలు మరక అంటకుండా నలభై సంవత్సరాలు రాజకీయాలు తీశారు ఎవరైనా రాజకీయాలు చేసినా ప్రజాక్షేత్రంలో పోరాడి అలాంటి వ్యక్తుల్ని శాశ్వతంగా రాజకీయాలు లేకుండా చేశాను తప్ప శిక్షలు బయటగా చేశాను తప్ప నేను ఎలాంటి పరిస్థితులు కూడా అలాంటి దీనికి దోహదం చేయలేదు నేను ఎప్పుడూ చెప్పేవాడిని ఒక హత్య చేయడం అనేది చాలా ప్రమాదం పోస్ట్ మార్టానికి కారకులైన వ్యక్తులు మీకు కూడా పోస్ట్ మార్టం జరుగుతుంది జాగ్రత్తగా ఉండడమని హెచ్చరించాను ఈరోజు ఈ హౌస్లో కూడా ఎమ్మెల్యేస్కి అందరికీ చెప్తున్నాను మీ నియోజకవర్గాల్లో లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడం మీ బాధ్యత లా అండ్ ఆర్డర్ని మనం కానీ విస్మరిస్తే ప్రజల్లో అశాంతస్తే కరెక్ట్ కాదు ఇంకొక విషయం కూడా చెప్తున్నాను రాజకీయ ముసుగులో నేరాలు ఘోరాలు చేసి ఎదురుదాడి చేసి తప్పించుకుంటా ఉంటే ఈ ప్రభుత్వంలో సాగనివ్వాలని మరొకసారి చాలా స్పష్టంగా